ఎడారిలో సెలయేర్లు జూలై ఇరవై రెండవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. మీ యందు దయ చూపవలనని యెహోవా ఆలస్యము చేయుచున్నాడు. ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారందరూ ధన్యులు. యెషయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం. దేవుని కోసం కనిపెట్టి చూడడం గురించే మనం ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటాం. అయితే ఇంతకంటే ఆశ్చర్యకరమైన మరొక విషయం ఉంది. దేవుడు మన కొరకు కనిపెడుతూ ఉండడం, ఆయన మన గురించి ఎదురు చూడడం, మనం ఆయన కోసం ఎదురు చూడడం ఓ నూతనమైన నిశ్చయాన్ని, ఉత్సాహాన్ని ఇస్తుంది. మన నిరీక్షణ వ్యర్థం కాదన్న ఓ గొప్ప నిబ్బరాన్ని మనకిస్తుంది. ఇప్పుడే మన నిరీక్షణ ఆత్మతో దేవుని గురించి కనిపెడదాం. అసలు అదంటే ఏమిటో తెలుసుకుందాం. తన పిల్లలందరి కోసం ఆయన ఊహల కందనంత మహిమాన్వితమైన ప్రయోజనాలను ఆశించి ఎదురు చూస్తున్నాడు. నువ్వు అనవచ్చు, ఆయన నాపై దయ చూపాలని నా కోసం చూస్తున్నాడు. సరేగాని నేను వచ్చి ఆయన కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసినా నేను అడిగిన సహాయం చెయ్యడే, ఇంకా ఇంకా సుదీర్ఘంగా అలా వేచి ఉంటున్నాడే అని. దేవుడు ఎంతో అనుభవం గల తోటమాలి. ఆయన తోటలో పండే ప్రశస్త ఫలాల కోసం ఎదురు చూస్తాడు. వాటి కోసం చాలా కాలం కనిపెడతాడు. కాయలు పండ్లు అయ్యేదాకా వాటిని కోయడు. మనం తన ఆశీర్వాదాలను అందుకోవడానికి ఆత్మీయంగా ఎప్పటికి సిద్ధపడతామో ఆయనకి తెలుసు. ఆ ఆశీర్వాదాలు ఎప్పుడు మనం దక్కించుకుంటే అవి మనకు శ్రేయస్కరంగా ఉంటాయో ఆయనకు తెలుసు. ఆయన ప్రేమ సూర్యకాంతిలో ఉండి ఎదురు చూస్తుండగా ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు అందుకునే విధంగా మన ఆత్మ పరిపక్వమవుతుంది. ఇది ఎంత అవసరమో శ్రమల మేఘాలు ఆవరించిన వేళ వాటి నుండి కురిసే దీవెనల జల్లుతో తడవడం కూడా అంతే అవసరం. ఒకటి గుర్తుంచుకోండి, మీరు ఆశించిన దానికంటే ఎక్కువ కాలమే దేవుడు నీకోసం ఎదురు చూస్తాడు. మీ దీవెనలు రెండింతలు అయ్యేందుకే ఎదురు చూస్తాడు. దేవుడు కాలం సంపూర్ణమయ్యేదాకా దాదాపు నాలుగు వేల సంవత్సరాలు ఎదురు చూసి అప్పుడు తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపాడు. ఆయన మనకు సహాయం చేయడం కోసం వెగిరపడతాడు. సమయాన్ని మించి ఒక్క గడియ కూడా ఆయన ఆలస్యం చేయడు. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్. ఆమెన్.